ఏప్రిల్ 13వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి అద్భుతంగా జరుగుతుంది. అంటే ఒక అద్భుతం జరుగుతుంది. ఊహించలేనటువంటి ఒక శుభవార్తను కూడా dhanassu రాశి వారు వింటారు అని శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443 చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి ఖచ్చితంగా madyanam 1:22 తర్వాత మాత్రం ఇదే జరుగుతుంది. dhanassu రాశి వారికి jarigedi teliste ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే dhanassu రాశి వారికి jarigedi teliste ఎందుకు ఆశ్చర్యపోతారు? ఇంతకీ dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలానే వీరి యొక్క గుణగణాలు కూడా చాలా బాగుంటాయి. అద్భుతమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు dhanassu రాశి వారు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ రాశి యొక్క అధిపతి అంటే గురువు అనుగ్రహం కావచ్చు, బృహస్పతి అనుగ్రహం కావచ్చు వీరికి ఎక్కువగా ఉంటుంది. తద్వారా వీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. కొన్నిసార్లు కొన్ని పనులు అనేవి విఫలం అయినప్పటికీ మరికొన్ని పనులు మాత్రం మంచి ఫలితాన్ని అంటే తెచ్చిపెడుతూ ఉంటాయి. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు అనేవి అద్భుతంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక dhanassu రాశి వారికి గురువు మరియు బృహస్పతి అనుగ్రహంతో అదృష్టం కలిసి రాబోతూ ఉంది.
అయితే ఇదివరకు కొంత ఏలినాటి శని ప్రభావం కావచ్చు, లేదా ఇతర సమస్యలు కావచ్చు, వీరికి కొంత సమస్యలను తెచ్చిపెట్టినప్పటికీ ఈ సమయంలో మాత్రం ఈ రాశి వారికి బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో dhanassu రాశి వారికి అదృష్టం విపరీతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో కొంత చెడు ఏదైతే ఉందో తొలగిపోయే అవకాశం ఉంది. కానీ కొద్దిగా ఆచితూచి మాత్రం అడుగులు వేయండి, ఆచితూచి అడుగులు వేయండి, అద్భుతాలు జరుగుతాయి. అలానే ఆలోచించి పనులను పూర్తి చేయండి. ఏ పని చేసినా సరే ఆలోచించి చేయండి, ఆలోచనతో పనులు చేయండి. ఆవేశంలో నిర్ణయాలు అస్సలు పనికిరావు. అలానే మీకు ఏదైనా ఒక పని స్టార్ట్ చేసి మధ్యలో ఆపేసి ఇలాంటివి ఏవైనా ఉంటే గనక ఆ పని ఇప్పుడు ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది. అంటే మధ్యలో ఆపినటువంటి పని ఏదైతే ఉందో అది ఇప్పుడు ఖచ్చితంగా కంటిన్యూ అంటే అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఆగిపోయినటువంటి పని ఏదైతే ఉందో అది మధ్యలో ఇప్పుడు కంటిన్యూగా అవుతుంది, ఖచ్చితంగా ఆగకుండా పని పూర్తవుతుంది. అదొకటే కాకుండా మీకు మధ్యలో ఆగిపోయిన పనులు, కార్యక్రమాలు ఏవైనా సరే అవన్నీ కూడా విజయవంతం అవుతాయి. మీరు ఏదైతే కాదు అని అనుకుంటూ ఉన్నారో అది కూడా అయి తీరుతుంది, అయ్యి తీరే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇదివరకు ఏదైతే మీకు అంటే ఏదైతే పనిలో సమస్య ఉండిందో, లేదా ఒక ఆఫీస్లో మీకు సమస్య ఉందో, లేదా మీరు ఉద్యోగం చేసే దగ్గర ఏదైతే సమస్య ఉందో అది కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇలా మీకు ఏదైనా సరే సమస్యలు కావచ్చు, ఇంకా ఏవైనా సరే అన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది, సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యం కుదుట పడుతుంది, కష్టాల నుండి బయటికి వస్తారు, సమస్యలు తొలగిపోతాయి, కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. ఇక గ్రహాల అనుకూలత విషయానికి వస్తే గనక ఈ యొక్క dhanassu రాశి వారికి గ్రహాలు అనేవి అన్నీ కూడా అనుకూలిస్తాయి. గ్రహాల అనుకూలత చాలా బాగుంది ఈ రాశి వారికి. ఈ గ్రహాల అనుకూలత వల్ల వీరు ఏది కోరుకున్నా సరే అయి తీరుతుంది. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఇక వీరికి అద్భుతం అయితే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా మంచి శుభరోజు అంటే శుభ గడియలు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఈ సమయంలో ఖచ్చితంగా అనుకున్నటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే వీరికి ఉద్యోగపరంగా కావచ్చు, లేదా వివాహాది శుభకార్యాల పరంగా చూసుకున్నట్లు అయితే ఖచ్చితంగా ఆగిపోయినవి మళ్ళీ ప్రారంభం అవుతాయి. ఇక ఆగిపోయి అవి కాదు అని ఏదైతే అనుకుంటున్నారో అది మళ్ళీ ప్రారంభం అవుతుంది. ఇక అందులో కూడా మీరు శుభవార్తను వింటారు, శుభ ఫలితాలను పొందుతారు. అశుభం అనేది ఖచ్చితంగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి.
ఇక ఖచ్చితంగా ఆ విషయంలో మాత్రం శుభవార్తను వింటారు. వీరికి ఉన్నటువంటి సమస్య అయితే తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి సమస్య అంటే ఏదైనా ఒక సమస్య మాత్రం తొలగిపోయి ఇక వీరికి అదృష్టం అయితే కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికి ఏ విధంగా చూసుకున్నా ఈ సమయం అయితే అనుకూలంగా ఉంటుంది. మునుపు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మునుపటి కంటే ఈ సమయంలో వీరికి చాలా ఎక్కువ అనుకూలత ఉంటుంది. అంతేకాకుండా మునుపటి కంటే కూడా ఎక్కువగా శుభయోగం వచ్చే అవకాశం కనిపిస్తుంది. శుభ గడియలు కూడా ఖచ్చితంగా వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్టం అయితే విపరీతంగా కలిసి వస్తుంది. గోచార ఫలితాలైతే చాలా అనుకూలంగా ఉన్నాయి. గోచారం చాలా బాగా అనుకూలిస్తుంది వీరికి. ఇక ఈ సమయంలో వీరు చేసినటువంటి ప్రతీది కూడా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఇక మీకున్నటువంటి సమస్యలు కూడా 100% అంటే 100% తొలగిపోయి ఒక శుభవార్త అయితే వస్తుంది. అంటే ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడటం కావచ్చు, లేదా ఒక పురుషుడు మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడటం కావచ్చు, చేయవచ్చు. అయితే అది ఇద్దరి వైపు ఉన్నప్పటికీ ఎవరు ఓపెన్ అప్ కాకుండా అలానే ఉంటూ ఉంటారు కదా, అలాంటి వారు కూడా ఈ సమయంలో ఖచ్చితంగా ఓపెన్గా ఎవరో ఒకరు చెప్పడం జరుగుతుంది. తద్వారా ఇద్దరూ కూడా సంతోషిస్తారు, చాలా సంతోషిస్తూ ఉంటారు. కేవలం ఇలా ప్రేమ విషయాలే కాదు, మీకున్నటువంటి బిజినెస్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, అందులో కూడా అభివృద్ధి ఎక్కువగా జరగటం వల్ల ఈ సమయంలో ఎక్కువగా సంతోషిస్తారు. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఎప్పుడైతే మీకు ఒక పనిని స్టార్ట్ చేసి అంటే ప్రారంభించి వదిలేశారో, ఒక బలం రాక కలిసి రాక మీరు దానిని ఇంకా మొదలు పెట్టడం లేదో అలాంటివి కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అయితే 100% కలిసి వస్తుంది. ఇక మీకున్నటువంటి సమస్యలు కూడా 100% తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు అయినా, వ్యాపార పరంగా ఉన్నటువంటి సమస్యలు అయినా 100% కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి మాత్రం ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. ఇక dhanassu రాశి వారికి ఒక శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. ఈ శుభవార్త వల్ల వీరు చాలా అంటే చాలా సంతోషకరంగా ఉంటారు. ఈ శుభవార్త వీరిని పూర్తిగా సంతోషపరుస్తుంది. ఇక dhanassu రాశి వారికి ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికి ఇక మంచి రోజులు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరు చేయవలసిన దేవతారాధన వచ్చేసి శివారాధన వీరికి బాగా కలిసి వస్తుంది. పరమేశ్వరుణ్ణి గాని వీరు పూజించినట్లు అయితే వీరికి బాగా కలిసి వస్తుంది. శివారాధన మేలు చేస్తుంది. కోరిన కోరికలు కూడా 100% నెరవేరుతాయి. ఇదివరకు మీకు ఎన్ని పూజలు చేసినా ప్రతిఫలం లేదు అని భావించిన వారికి కూడా ప్రతిఫలం కూడా ఈ సమయంలో 100% మీకు వచ్చి తీరుతుంది.
కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా 100% ఉంటుంది dhanassu రాశి వారికి. ఇక ఒక శుభవార్త మాత్రం ఖచ్చితంగా మధ్యాహ్నం తర్వాత వీరికి అందుతుంది. ఆస్తికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు, ఇంకా ఏదైనా శుభవార్త కావచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, శుభవార్త మాత్రం ఒకటి వస్తుంది, వేచి ఉండండి. ఉద్యోగస్తులకి ప్రమోషన్ రావటం కానీ, విద్యార్థులకి మంచి ఉత్తీర్ణత రావటం కానీ, నిరుద్యోగులకి ఉద్యోగం రావటం కానీ, ఇలాంటి శుభవార్త, అవివాహులకి వివాహం నిశ్చయం కావటం కానీ, ఇలాంటి ఏదో ఒక శుభవార్తను మాత్రం వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.